పగలు వీధుల్లో తిరుగుతూ తాళాలు వేసిన ఇళ్లపై నిఘా పెట్టి రాత్రిపూట చోరీలకు పాల్పడుతున్న 7 మంది దొంగలను అరెస్ట్ చేసిన పోలీసులు. వారి వద్ద నుంచి 35 లక్షల విలువగల బంగారం, 1,20,000 విలువగల వెండి, ఒక కారు, ఒక ఆటో, 2 ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకున్నట్టు, అరెస్ట్ అయిన వారిపై గతంలో పలు కేసులు ఉన్నట్లు తెలిపిన జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు.
సో అందరికీ నమస్కారం. ఈరోజు తిరుపతి జిల్లా పోలీసు మరొక ఐదుగురు ఈ హెచ్బి అఫెన్సెస్ చేసే గ్యాంగ్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో ప్రధానంగా తరుణ్, ముత్తాల తరుణ్, వీళ్ళందరూ కూడా 5 మంది గ్యాంగ్. సో దీంట్లో ప్రధానంగా ముత్తాల తరుణ్, అక్కుర్తి నవీన్, జగదీష్, విఘ్నేష్ రెడ్డి అండ్ పెంచలయ్య, ఈ ఐదుగురు కూడా వీళ్ళంతా ఒక గ్యాంగ్ లాగా అయ్యి ఈ హౌసెస్లో ఎక్కడైతే లాక్డ్ హౌసెస్ ఉంటాయో లేకపోతే సింగిల్ ఉమెన్ హౌసెస్ ఉంటాయో మార్నింగ్ అంతా రెక్కీ చేసుకొని నైట్ టైము హౌస్ బ్రేక్ చేసి లోపలికి వెళ్ళి ఈ థెఫ్ట్ చేస్తుంటారు. So basically house breaking offence చేసేటటువంటి గ్యాంగ్. సో వీళ్ళందరినీ కూడా ఈరోజు మా crime party plus Chandragiri police వీళ్ళని పట్టుకోవడం జరిగింది. సో వీళ్ళని విచారించగా ప్రాథమికంగా మనకు వీళ్ళందరూ కూడా దరిదాపు 11 కేసెస్లో, అంటే 6 పోలీస్ స్టేషన్ లిమిట్స్ సంబంధించిన 11 కేసెస్లో వీళ్ళు ముద్దాయిలుగా ఉన్నట్టు, అంటే అఫెన్సెస్ చేసినట్టు మనకు తెలుస్తుందన్నమాట. దీంట్లో ప్రధానంగా తిరుచానూరు పోలీస్ స్టేషన్లో ఒక 4 కేసులు, అలిపిరిలో ఒక 3 కేసులు, అట్లాగే బాకరాపేట, తర్వాత పోతే కాళహస్తి టౌన్, ఇట్లా మొత్తం 6 పోలీస్ స్టేషన్స్లో కూడా వీళ్ళు అఫెన్సెస్ చేశారు. సో ఈరోజు మనం వాళ్ళ నుంచి ఈ 11 కేసెస్ సంబంధించి 501 gram, 501 grams of gold, అట్లాగే 2116 grams of silver, then వాళ్ళ నుంచి ఒక ఆటో, ఒక కారు, then ఇంకొక వెహికల్ కూడా వాళ్ళ నుంచి auto, car and scooty, Suzuki Access scooty. So ఇవి కూడా మనం వాళ్ళ నుంచి సీజ్ చేయడం జరిగింది. సో ఇవంతా కూడా ప్రాపర్టీ అంతా కూడా చూస్తే అందాజుగా దాదాపు 35 లక్షల రూపాయలు సంబంధించిన నగదు కావచ్చు, బంగారం కావచ్చు, వెండి కావచ్చు, అంటే నగదు రూపాయలు 35 లక్షలు, ప్రధానంగా బంగారం, వెండి, వెహికల్స్ వాళ్ళ స్వాధీనం నుంచి మనము స్వాధీనపరచుకోవడం జరిగిందనమాట. సో ఈ పర్టికులర్ దీంట్లో మా crime party additional SP CCS Nagabhushanam, అట్లాగే డిఎస్పి చంద్రగిరి, అట్లాగే డిఎస్పి సిసిఎస్ శ్యామ్ సుందర్, తర్వాత మా తిరుచానూరు ఇన్స్పెక్టర్ సునీల్, ప్రకాష్, వీళ్ళందరూ వాళ్ళ యొక్క సబ్ ఇన్స్పెక్టర్స్ అందరూ కూడా చాలా అంటే ఈ అఫెన్స్ జరిగింది. యాక్చువల్గా మనకి ఇది ఫస్ట్ అఫెన్స్ వచ్చి 45/25 అని ఇంట్లో ఒక ఉమెన్ ఉన్నప్పుడు తిరుచానూరులో జరిగింది. సో అప్పటి నుంచి కూడా మనం వీళ్ళ గురించి అంటే ఈ అఫెన్సెస్ మీద ఎఫర్ట్స్ చేస్తూ ఉన్నాం. సో ఈరోజు మనకు ఆ లీడ్ వచ్చిన దాని మీద వీళ్ళని తిరుచానూరు లిమిట్స్లో ఈరోజు మనము అరెస్ట్ చేయడం జరిగింది.